నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, ఈ ఎండలు సల్లగుండా పొద్దుగాల పదింటికే సూపర్ పవర్ చూపెట్టుకుంటా సురుక్కు అనిపిస్తుండు కదా సూరయ్య. పగటిపూట బయట తిరగకుండా అవుతుంది ఎండ దెబ్బకు. బయట తిరిగేటోళ్ళు పైలంగుండుర్రి. కష్టపడ్డా, పాలమ్మినా, పూలమ్మినా, బోర్వెల్ నడిపించిన, కాలేజీలు పెట్టినా, స్కూళ్ళు పెట్టినా, సక్సెస్ అయినా ఒక్కటే మోడల్ తెలంగాణ మోడల్ మల్లారెడ్డి. మల్లారెడ్డి అంటే పేరు కాదు, అది బ్రాండు అని ఇట్లా మాజీ మంత్రి మల్లారెడ్డి సారు మోటివేషన్ ఇస్తే యూత్ అంతా షేక్ అయిపోయేది. కొద్ది రీల్స్ చేసిర్రా, యూట్యూబ్లో మల్లన్న డైలాగులకు కొద్ది డీజే పాటలు రీమిక్స్ చేసిర్రా. అందుకే మల్లన్న ఏడికి పోయినా మస్తు మజా ఉంటుంది అందరికీ.
అబ్బో, మన మల్లన్నకు పాల బండిని చూడంగానే పాత రోజులు యాదికి వచ్చినట్టున్నాయి కదా. అయితే హైదరాబాద్ బోడుప్పల్ దిక్కు పొద్దుగాలనే పని మీద పోయిండట మల్లన్న. ఇక అట్లకెళ్ళి పాత శతక బండి మీద పాల క్యాన్లు పెట్టుకుని పోతున్న ఈ పాలైనా కనిపించాడు. మల్లన్నకు ఆ బండిని ఆ పాల క్యాన్లను చూడంగానే మనసులో ఒకటేసారి సులుక్కున పడిచినట్టు అయిందట. ఎంబడే బండి ఆపించిండు. సంటిపోరలు స్టాండ్ వేసిన బండెక్కి ఎక్సిలేటర్ గుంజుకుంటా భుయ్ భుయ్ అని ఆడుకొని ఎట్లా మురుస్తారు, అగో మల్లన్న కూడా పాల బండి ఎక్కి ఎక్సిలేటర్ ఇచ్చుకుంటా అట్లనే మురిసిండు. ఎంబడి ఉన్నోళ్ళు ఫోన్లు తీసి ఇక పట్టపట్ట నాలుగు ఫోటోలు ఓ వీడియో గుంజిర్రు.
పాలమ్మినా, కొమ్ములమ్మినా, బోర్వెల్ నడిపించిన,
ఇక అప్పటికే మల్లన్నకి ఎవరో సన్మానం చేసిన శాలువ ఉండే మీద, ఏహే మళ్ళా కొత్త శాలువ ఏడికెళ్ళి తెత్తునని అదే శాలువ తీసిండు, ఆ పాల బండి అయినా మెల్లేసిండు.
పాలమ్మినా, కొమ్ములమ్మినా, కాలేజీలు పెట్టినా, స్కూళ్ళు పెట్టినా, సక్సెస్ అయినా,
ఇక నువ్వు కూడా మల్లన్న సార్ లెక్కనే ఇదే బండి మీద పాలమ్మి ఏడు వందల ఎకరాలు కొనాలి, దవాఖాన్లు పెట్టాలి, కాలేజీలు పెట్టాలి, ఫంక్షన్ హాలు కట్టాలి అన్న. కానీ మల్లన్న అంటే మల్లన్నే పోరి, ఎన్ని కోట్లు సంపాదించినా ఏడికేళ్ళు వచ్చినా అన్నదాన్ని అయితే మరుస్తలేడు. దాన్ని చెప్పుకునేటందుకు చిన్నతనం అసలే అనుకుంటలేడు. అందుకే మల్లన్న ఇట్లా మస్తు మంది యూత్ పిల్లగాళ్ళకి ఇన్స్పిరేషన్ అయిపోయిండు పో.
పాలమ్మినా, కొమ్ములమ్మినా, బోర్వెల్ నడిపించిన, కష్టపడ్డా.
బంగారాన్ని ప్రైవేట్ షావుకార్ల తానా ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళ దగ్గర కుదబెడితే ఎట్లుంటుందో ఏందో అని నమ్మకుంటా గవర్నమెంట్ బ్యాంకులలో కుదబెడతారు చాలా మంది. వాళ్ళు ప్రైవేటు గోల్డ్ లోన్ల కంటే గ్రాముకు తక్కువ పైసలు ఇచ్చినా మంచిదే, కానీ మన సొమ్ములకు భద్రత ఉంటుంది అని పోయి బ్యాంకులలో గోల్డ్ కుదబెట్టి లోన్లు తీసుకుంటారు కొంతమంది. కానీ బ్యాంకు సిబ్బందోళ్ళు కంచే షేను మేసింది అన్నట్టు చేస్తుర్రు.
కస్టమర్లు కుదబెట్టిన బంగారాన్ని కొట్టేసే దొంగలు బ్యాంకోళ్ళే ఉంటున్నారు వాళ్ళ ఆడాడ గిట్లా.
బ్యాంక్ అప్రైజర్లు అందరూ దొంగలు కాదు కానీ బ్యాంకుల బంగారాన్ని మాయం చేసేటోళ్ళ దాంట్లో ఎక్కువ మంది మాత్రం అప్రైజర్లే ఉంటున్నారు. అదే మ్యాజిక్ అర్థమైతలేదు. ఎందుకంటే వాళ్ళే బంగారానికి ఇలువ కట్టేది, అది ఒరిజినలా డూప్లికేటా అని చెప్పి రసీదు కూడా ఇచ్చేది. ఇక అదే లాఘవం దొరికించుకొని బ్యాంకోళ్ళు అప్రైజర్లు కుమ్మక్కయి మంది కుదబెట్టిన బంగారాన్ని అడ్డంగా దోస్తున్నారు. చాలా జాగాల ఇసొంటి పుండాకోర్రే మోపారు. కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంటకాడు ఉన్న కెనరా బ్యాంకులో కూడా గసొంటి కథనే అయింది. తేటగుంట చుట్టుముట్టున్న ఊర్ల పొంటి జనం నూట అరవై మంది బ్యాంకులో బంగారం కుదబెట్టి లోన్లు తీసుకున్నారట. ఇక ఆ బంగారం అంతా మూడు కిలోల మీదనే ఉన్నదట. ఆ బంగారాన్ని ఇత్తుకు లేకుండా మాయం చేసిండట బ్యాంకు అప్రైజరు. ఈ సంగతి తెలిసి బంగారం కుదబెట్టిన వాళ్ళంతా బ్యాంకులకు వచ్చి లొల్లి మోపు చేసిర్రు.
మా డబ్బులతో మీరు మీరేంటి సార్ చేసేది?
లేదు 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 ఆయన జస్ట్ దాని గురించి కాదు, ఆయన ఉన్నది జస్ట్ ఏదంటే కొంచెం ఇబ్బంది కలగకుండా అంతేగాని లేదు, ఇబ్బంది పెట్టడానికి కాదు, ఆయన పెట్టుకున్నది ఇబ్బంది పెట్టడం కాదు, జనాలు ఇబ్బంది పెట్టడం గురించి.
గన్నలు పట్టుకుని ఏంటయ్యా తమాషా? ఎన్ని రోజులు దాచారు కదా మీరు.
కస్టమర్లంతా బ్యాంకులకు వచ్చి మమ్మల్ని ముంచినోని పట్టుకొని మా సొమ్ములు మాకు ఇస్తారా ఇయ్యురి, లేదంటే మా బంగారానికి ఇప్పుడున్న ధర ప్రకారంగా పైసలు, మేకింగ్ ఛార్జీలు, జీఎస్టీలు, మన్ను మశానం అన్ని కలిపి ఇయ్యురని మేనేజర్ను నిలదీసిరు.
ఏదైతే మీరు వస్తువు ఇక్కడ పోయిందో, మిస్ అయిందో, ఆ మిస్ అయిన వస్తువులో భవిష్యత్తులో ఒకవేళ వస్తువు దొరికితే ఓకే, వస్తువు దొరకకపోతే ఆ వస్తువు ప్లేస్లో వస్తువు ఇప్పుడున్నటువంటి market value plus VAT plus G S T plus making charges ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ జనరల్ మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇక మేనేజర్ ఉండి మా పై అధికారులతోటి మాట్లాడి నెల రోజులల్లా మీ బంగారం మీకు ఇప్పిస్తాం, లేదంటే పైసలు ఇప్పిస్తా అని చెప్పబట్టిండు.
ఇది నెల రోజుల్లో మేము సాధ్యమైనంత వరకు నెల రోజుల్లో మేము కంప్లీట్ చేయాలని చూస్తున్నాం. ఇది మా పై అధికారులతో మాట్లాడి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని ఇందు మూలంగా.
ఇదే బ్యాంకులో ఇట్లా అవుడు ఇది రెండోసారట. ఇంతకుముందు గిదే కథ అయిందట. మరి ఇంటోడు దొంగల కలిసిండు అన్నట్టు బంగారం మాయం చేయాలంటే అప్రైజర్ ఒక్కంతోటి అయ్యే పని కాదు. ఖచ్చితంగా బ్యాంకు వాళ్ళ సాయం లేనిది వాడు ఒక్కడు ఆ పని ఎట్లా చేస్తాడు? ముందుగా బ్యాంకులో పనిచేసేటోళ్ళ భాగవతం ఎరకబడితే తర్వాత అప్రైజర్ కాని సంగతి ఏందన్నది బయట పడుతుందని అంటున్నారు బాధితులు. చూడురి, నమ్మి నాన పోస్తే పుచ్చి బుర్రలైనట్టు సర్కారు బ్యాంకుల బంగారానికి కూడా భద్రత లేకుండా అయిపోయింది. అవి గట్లున్నారు సిబ్బందులు కొంతమంది.
అయితే మొన్న పొద్దుకంగా విజయవాడలో జరిగిన నగల దోపిడీ కేసు అక్కడి పోలీసోళ్లకు పెద్ద సవాల్ లెక్క మారిందట. వాళ్ళ తులం కాదాయే, పది తులాలు కాదాయే, ఏకంగా ఐదు కిలోల బంగారం అట. నగల షాపులో పనిచేసేటాయనే ఆ బంగారు నగలను బ్యాగులు వేసుకొని బండి మీద కొంట పోతుంటే బండి మీద వచ్చిన ఇద్దరు దొంగలు బ్యాగును కొట్టేసి పారిపోయారట వాళ్ళ. ఈయనతందుకు ఈ స్టోరీ అంతా మంచిగానే ఉన్నది కానీ ప్రాక్టికల్గా చూస్తేనైతే నమ్మేటట్టే లేదట. మరి పోలీసు వాళ్ళకి ఆ డౌట్ ఎందుకు వచ్చినట్టు అసలు?
అయితే మొన్న రాత్రి విజయవాడ టు మంగళగిరి పోయే తొవ్వల గీ ఆత్మకూరు అండర్ పాస్ కాడ జరిగిన దోపిడీ ముచ్చటిది. విజయవాడలో ఉండే డీవీఆర్ నగల షాపోళ్ళు తెల్లారి కోదాడ నగల షాపోళ్ళకు అందివని షాపులో పనిచేసే నాగరాజు అనేటాయనకు ఐదు కిలోల నగలిచ్చి పంపిరట. అయితే తెల్లారి లేచి కోదాడకు పోవాలని నగలు పట్టుకొని బండి మీద ఇంటికి పోతుండట ఈ నాగరాజు. ఇక ఇంతలోనే దొంగలు ఎంటబడి నగల బ్యాగ్ ఎత్తుకపోయిరట.
ఇగో ఇది ఈ నాగరాజు అనేట ఆయన డీవీఆర్ నగల షాపు ఓనర్కు అందులో మేనేజర్గా పనిచేసే రాము అనేట ఆయనకు చెప్పిన స్టోరీ. అయితే దారి దోపిడీ జరిగిన ముచ్చట నిజమేనా కాదా అని పోలీసు వాళ్లకు షడనుమానం కొట్టి సీన్ రీకన్స్ట్రక్షన్ చేయవలసిందే అని ఎట్టెట్ట జరిగిందో చూపెడదు పా అని నాగరాజును అదే తెల్ల స్కూటీని పట్టుకొని అండర్ పాస్ కాడికి వచ్చిర్రు. సేమ్ నిన్న రాత్రి ఎట్టెట్టొచ్చినావు, ఏడా ఆ బ్యాగును దొంగలు ఎత్తుకపోయారో చూపెట్టమన్నారు పోలీసోళ్ళు. ఇక నాగరాజు చెప్పినట్టే వెనకంగా దొంగలు వచ్చి ఎత్తుకపోయినట్టు పోలీసోళ్ళే ఉత్తుత్తగా వచ్చి బ్యాగ్ కొట్టేయబోతే ఇక ఇట్లా బ్యాలెన్స్ తప్పి పక్క కొరిగిర్రు. ఇదంతా నడుస్తుంటే అక్కడ పబ్లిక్ అంతా చిత్రంగా చూడబట్టే. అయితే ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే డెలివరీ బాయ్ నాగరాజు, మేనేజర్ రాములు ఇద్దరు చుట్టాలట. ఇద్దరు ఉండేది మంగళగిరిలోనేనట. ఇక దోపిడీ జరిగినట్టు ఎసంటి ఆధారాలు దొరకలే, వీళ్ళిద్దరేమో చుట్టాలు అంటే ఏదో తేడా కొడుతుంది. ఇది ఇట్లా అర్రిబుర్రిగా తేలే ఎవ్వరం లెక్క అవుపడతలేదని బంగారం బ్యాగు కొంటపోయిన నాగరాజును, ఆ బ్యాగునిచ్చి పంపిన రాము అనే మేనేజర్ను ఇద్దరిని అదుపులోకి తీసుకొని ఇషారం చేస్తున్నారట పోలీసోళ్ళు. ఇద్దరి కాల్ డాటా చెక్ చేస్తున్నారట. మరి ఇది ఇంటి దొంగల పనో బయటి దొంగల పనో గాని ఐదు కిలోల బంగారం అంటే ఎంత లేదన్నా నాలుగు కోట్ల రూపాయల సొమ్ము. మెడ మీద ఓ రెండు తులాల బంగారు గొలుసులు ఉన్నోలే భయం భయంగా తిరుగుతున్నారు నిన్నీయాల. అసుంటిది ఐదు కిలోల బంగారం ఉన్న బ్యాగును కాలకాడ పెట్టుకొని బిందాస్గా పోయిందంటేనే పోలీసు వాళ్ళకు అస్సలు మింగుడు పడతలేదట. చూడాలి ఈ కేసులో అసలు దొంగలు ఎవరో అన్నది.
బంగారమో పైసలో ఇలువగల్ల వస్తువులు అయితే ఎవ్వరు ఎత్తుకపోకుండా బీరువాలల్లా భద్రంగా దాచుకొని తాళాలు వేసుకుంటాం. బండ్లో కార్లో అయితే వాటికి కూడా తాళాలు వేసుకుంటాం. మరి భూమి జాగాలను ఎట్లా దాచుకోవాలి? అగో అవేటి పోతే ఎవరు ఎత్తుకపోతారు అని అంటారా? ఎత్తుకపోరు కానీ ఇగో గిట్ల దబాయించి కబ్జా పెట్టాలని చూస్తే ఎట్లా మరి?
ఆడంగా ఓ ఇరవై ఐదు ముప్పై మంది దాకా మందకు మంద నడుచుకుంటూ వస్తున్నారు కదా. ఇక చూడు వచ్చి ఏం చేస్తారో. కథం జాగ చుట్టు కట్టిన పరారి గోడను పుటా పుటా ఎరగొట్టి గేటు వడగొట్టి ఏదో సొంత జాగాను వేరేటోళ్ళు కబ్జా పెడితే వచ్చి కూలగొట్టినట్టే ఎట్లా రుబాబు చేస్తున్నారో చూడు. ఇంతకీ రుబాబేంది, ఈ దౌర్జన్యమేంది, ఎవలీళ్ళు, ఏం కిరికిరి ఇదంతా అంటే వనస్థలిపురం చింతలకుంట సాహెబ్ నగర్లో ఉన్న ఈ ఖాళీ జాగ పంచాదన్నట్టు. అప్పుడు ఎన్నడో రెండు వేల ఆరులో ఈ జాగ ఓనరు అశోక్ అనేట ఆయనకు పద్దెనిమిది నెలల అపార్ట్మెంట్ కట్టిస్తా అని అగ్రిమెంట్ రాసిచ్చిందట. ఇగో ముంగట తెల్లబట్టలు వేసుకొని నడుస్తున్న ఈ గ్యాంగ్ లీడరు వినారెడ్డి అనేట ఆయన. కానీ చెప్పినట్టు కట్టలేదట. మళ్ళా రెండు వేల తొమ్మిదిలో రీ అగ్రిమెంట్ కూడా రాసుకున్నారట. పోనీ అప్పుడన్నా కట్టిండా అంటే అప్పుడు కూడా లేదట. అదే కథ అయింది మళ్ళా. సరే ఒక పారంటే నమ్ముతారు, రెండు మాటలు నమ్ముతారు, మరి ఇంకెన్ని మాటలు నమ్మాలని ఆయనతో రెండు వేల పన్నెండులో అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్నట ఓనరు. ఇక తర్వాత ఈ సాయి కిరణ్, అరుణ్ సాయి అనే ఇద్దరు కొడుకులకు ఆ జాగ రాసిచ్చినట ఆ తండ్రి. అయితే ఆ జాగ నేను అగ్రిమెంట్ చేసుకున్నా, మళ్ళీ ఎట్ట రాసిస్తావు, అమ్మితే నాకే అమ్మాలని అద్వర్ సంధి పంచాయతీ పెట్టుకుంటా రూబాబు చెప్తుండట. పోనీ మార్కెట్ రేటు కన్నా అడుగుతుండా అంటే అట్ట కాదట, కొంటే అడ్డికి పావుచేరు లెక్క కొంటా, లేకుంటే కొట్టి గుంజుకొని కబ్జా పెడతా అని బెదిరిస్తుండట.
ఏమనంటే మేరే పీచే కోనే మాలు అని కాంగ్రెస్ పెద్ద లీడర్ల పేర్లు చెప్పి భయపెట్టిస్తున్నారట. అంతేనా సాయి కిరణ్ అన్న?
టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వాళ్ళు రాలేదు, కట్టలేదు, వెళ్ళిపోయారు. అది క్యాన్సిల్ అయిపోయింది, అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్. అప్పటి నుంచి మేము పీస్ఫుల్గా మా పొజిషన్లోనే ఉన్నది. సిక్స్టీన్లో మా ఫాదర్ మా పేరు మీద చేశారు. సిక్స్టీన్ నుంచి కూడా మేమే పొజిషన్లో ఉన్నాము, మా కార్లు పెట్టుకుంటున్నాము. మేము ఉండేది ఆపోజిట్ ఇల్లే. సో మా దాంట్లోనే ఉంది. మొన్న మేము కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని మా ఇల్లులు కట్టుకుందామని స్టార్ట్ చేస్తే ఈ వేనారెడ్డి అనేట ఆయన దామోదర్ రెడ్డి మనిషి అంట. మా గవర్నమెంట్ వచ్చింది, ఎవరేం చేస్తారో చూస్తా, ఆయనకి ఈ ప్లాట్ల మీద కన్ను ఉంది. ఇప్పుడు రెండు మూడు సార్లు అమ్మమన్నారు, మేము అమ్మనన్నాము.
చూడుర్రి, ఓనర్లు వీళ్ళే, కోర్టు తీర్పు వచ్చింది వీళ్ళ దిక్కే, అయినా వీళ్ళే భయపడవలసి వచ్చే. మరి గింత కథ అవుతుంటే పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టొచ్చు కదా, వంద నెంబర్కు ఫోన్ కొడితే నిమిషాల మీద ఊరికొస్తారు కదా అని అంటే అయ్యగారు వచ్చేదాకా అమాస ఆగుతుందా అన్నట్టు వనస్థలీపురం పోలీసు వాళ్ళు సీన్లకు ఎంట్రీ ఇచ్చేటాళ్లకు ఎక్కడోళ్ళు అక్కడ నిమ్మలంగా జారుకున్నారట. ఇక దాడి చేసిన వాళ్ళు ఉల్టా వీళ్ళ మీదనే అట్రాసిటీ కేసు పెట్ట చూస్తున్నారట. అగో అట్లుంటది మేరే పీచే కోనయ్య అనేటోళ్ళ కథ. కాంపౌండ్ గోడలు కట్టుకొని గేట్లు పెట్టుకున్నా దిక్కు దివాణం లేదంటే మరి కబ్జాలు కాకుండా భూములను కాపాడుకుంటూ ఎటనో ఏమో. అంతో ఇంతో పతారున్నోళ్ళకే గిట్లయితుందంటే ఇక బక్క పేదోళ్ళ భూముల మీద గిసటోళ్ళ కళ్ళు పడితే తూర్పు తిరిగి దండం పెట్టుకోవాల్సిందేనేమో అనుకుంటున్నారట. సినిమాలల్లా జరుగుతున్నట్టు జరుగుతున్న ఈ దాదాగిరి చూసిన వనస్థలీపురం పబ్లిక్ అంతా.
నిన్నియాల పిల్లగాళ్ళు చిన్న పొడుగు పెరుగుతలేరు అల్లా. పండ్లు కూరగాయలల్లో హైబ్రిడ్ రకాలు వచ్చినట్టే పిల్లగాళ్ళల్లో కూడా హైబ్రిడ్ లెక్క ఎత్తు పొడుగు పెరగనే పడుతుంది. అయితే ఎంత పెరిగినా బడి చదువులు పూర్తయ్యే లోపట ఐదు ఐదున్నర ఫీట్లు దాటరు ఏ పిల్లలైనా. కానీ ఈ పిల్లగాన్ని చూడుర్రు అల్లా ఎంత ఎత్తు పెరిగిండో.
వారిని పిల్లగాడు సల్లగుండో, హైట్ ఎక్కువ పెరిగే పిల్లగాలని ఏదో మాట వరుసకు షెట్ అంతా పెరిగిండని అంటారు కానీ ఈ పిల్లగాడు నిజంగానే షెట్ అంతా పెరిగిండు కదా. ఆదిలాబాద్ సిటీ సర్కారు బల్లే టెన్త్ క్లాస్ చదువుతుండట మనోడు. పేరు వన్నెల హేమంత్. బొక్కలగూడ కాలనీలో ఉండే గీ వినోదు సుజాతల కొడుకట. వయసు పదిహేను ఏళ్ళే గాని ఇప్పుడే ఆరు అడుగుల ఎనిమిది ఇంచులు పెరిగిండు. ఇక చూడు కతిమ పిల్లగాళ్లకు హేమంత్కు ఎంత తేడా ఉందో. ఏదో పారి అందరు వరుసగా నిలబడరు చూద్దాం. ఆగ చూడు, నెల రోజులు చది బంగారం రేట్లు ఎట్లా పెరిగినాయో చూపెట్టే గ్రాఫ్ లెక్కనే నిలబడ్డారు కదా వరుసంట పిల్లగాళ్ళు. క్లాస్ రూమ్లో మీదికున్న టీవీ స్విచ్ చేయాలన్నా, జెండా బొంగులు మీదికెళ్ళి తీయాలన్నా, దోస్తుగాళ్ళకు అందని అందియాలన్నా మనోడే కావాలి. సజ్జల మీద వేసిన వస్తువులు కావాలంటే కతిమోలు నిచ్చెనేసుకోవాలి కానీ మనోనికి ఆ అక్కరేం ఉండదు. ఇక స్కూల్లో వాలీబాల్ టీంల సెలక్షన్లలో అందరికీ ఫస్ట్ చాయిస్ మనోడే ఉంటాడట. గింత హైట్ ఉన్నోడు మా దోస్తే, మా క్లాసే, మా స్కూలే అని చెప్పుకుంటందుకు దోస్తులు, మా స్టూడెంటే అని చెప్పుకుంటందుకు సార్లు టీచర్లంతా సెల్ఫీలు తీసుకుంటారట. ఇంతకు ఏం తింటావు పిల్లగా గింతగానం పెరిగినావు అని అడిగితే
నేనైతే ఏం తినా, అన్నీ అందరు తినే తిండి తింటా. కెమికల్ ఫుడ్ ఇవేం తినా, డైట్ బీట్ ఏం డబ్బాలు తినా, ప్రోటీన్స్ డబ్బాలు అవి ఏం తినా, ఓన్లీ న్యాచురల్ ఫుడ్ అందరు తినే తిండే తింటా.
మరి ఎట్లా అనిపిస్తుంది ఇంతగానం పెరిగినా అని చెప్పి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా?
స్కూల్ లాంచ్ బె లాస్ట్ బెంచ్లో కూకుంటా. కార్ కార్లో కూడా ఇబ్బంది, బస్సులో కూడా ఇబ్బంది, ఆటోలో కూడా ఇబ్బంది.
అవే కాదు, అందరి లెక్క స్కూల్ యూనిఫామ్ తొడుక్కోలేకపోతున్నట పాపం. ఎందుకంటే ఈ సైజ్ యూనిఫామ్లు ఎవరు కుట్టలేరు, ఇక అట్లనే పంపించలేరు కదా. ఇక అందరి లెక్క సైకిల్ దొక్కుకుంటా రాలేడట. ఇలా డాడీని అడుగుదాం ఏమంటాడో. అవు వినోదన్న, మీ ఓడేందే గింతగానం పెరిగిండు?
ఇటు మామ పరంగా వచ్చినాయి ఆ వంశం. మా మామకు, మా మామ వల్ల మా మిస్సెస్కి వచ్చింది, మా మిస్సెస్ వల్ల బాబుకి వచ్చింది. సిక్స్ పాయింట్ ఎయిట్ ఇప్పుడు.
చదువులలో ఫాస్టే ఉంటాడట పిల్లగాడు. గా ఇంటర్ దాకా గట్టిగా చదివి గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తే నీ హైట్ చూసే పోలీసు కొలువు అల్కగిత్తరని భలే సార్లు ఎంకరేజ్ చేస్తున్నారట. అన్నేమో గాని పిల్లగాడు లైఫ్లో ఇంకా ఏం సాధించకుండానే ఇటు తల్లిదండ్రులను, అటు చదువు చెప్పే టీచర్లను, సాటి స్టూడెంట్లను, అంతెందుకు ఆదిలాబాద్ పబ్లిక్ అందరినీ తలెత్తుకుని చూసేటట్టయితే చేసుకుంటా ఆదిలాబాద్ సిటీకే వన్నె తెస్తుండి వన్నెల హేమంతు.
అమ్మో, గొలుసు దొంగలు గంజాయి బ్యాచ్ గాలి నడుమ షెడ బరితెగిస్తున్నారు కదా. పోలీసు వాళ్ళంటే అసలు భయం భక్తి లేకుండా తయారవుతున్నారు. అగో అచ్చం సినిమాలల్లా పోలీస్ చెక్ పోస్టులను గుద్దుకుంటా పోయే స్మగ్లర్ గాలి చేసినట్టే చేసిర్రు గీ గంజాయి బ్యాచ్ బద్మాషోళ్ళు. చూడురి అన్న.
ఆర్ని పురాగా షెట్టిడిచిన భూతాలెక్కనే బరిదెగిడుస్తున్నారు కదా ఈ నడుమ గంజాయి స్మగ్లర్లు. పోలీసు వాళ్ళంటే పురాగా దుడుచుకపోతున్నారు. Bhadrachalam bridge centre check post కాడ కావలిగాస్తున్న పోలీసు ఆయనను గుద్ది ఎట్లా పారిపోయిండో చూడు. నిన్న బ్యారికేడ్ అడ్డం పెట్టి ఆప చూస్తే గుద్దుడు గుద్ది పోతూనే ఉండ్రు బద్మాషోళ్ళు. ఏ దెబ్బకే అడ్డపడ్డాడు పాపం పోలీసు ఆయన. అటకెళ్ళి ఇంకో పోలీసు ఆయన ఊరికి దొరకబడదామని ఎంట పడ్డాడు గాని వాళ్ళదేమో బండి ఏడ దొరుకుతారు, కళ్ళ ముంగటనే చూస్తుండగా పరారైపోయారు. ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకెళ్ళి ఈ భద్రాచలం బ్రిడ్జి మీదంగా తెలంగాణకు గంజాయి చేరేస్తున్న బద్మాషులను దొరకబడదామని అక్కడి S P Rohit Raj sir check post పెట్టించి బ్యారికేడ్లు అడ్డం పెట్టి చెకింగ్ చేస్తుంటే గిట్లా పారిపోయిర్రు. కింద పడ్డ పోలీసు ఆయనకు చిన్నపాటి దెబ్బలు తగిలినాయట. కానీ దొరకబడుతున్న కొద్దీ పుట్టలకెళ్ళి శత పురుగులు బయటకు వచ్చినట్టే మోపైతున్నారు కదా గంజాయి స్మగ్లర్ గాలు కూడా. ఈ గంజాయి రవాణాను స్వయం ఉపాధి మార్గం లెక్క చాలా మందే చూసుకున్నట్టు ఈ లెక్కకు.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.